ఈ వీడియో అయితే నేను నైట్ షూట్ చేశానండి. నిన్న నైట్ అయితే తొమ్మిది గంటల వరకు అయితే మిషన్ కుట్టేశాను. నిన్న నైట్ కొంచెం అర్జెంట్ బ్లౌజులు ఉండే. ఇప్పుడు ఏంటనంటే మా మరిది పెళ్ళి అని చెప్పాను కదా, పెళ్ళికి అయితే నాకు, అత్తమ్మకి, అమ్ములకి అయితే కొత్త కొత్త బట్టలు అయితే తీసుకున్నాము. అంత ముందుకు ఇంట్లో ఉన్నవి కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ కుడదాంలే కుడదాంలే అని అన్నీ ఒకేసారి అయితే ఇలా పెట్టుకుంటాను. నేనేనా, మీరు కూడా ఇంతేనా? ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది అన్నీ ఎందుకు ఎప్పటి అప్పుడే క్లియర్ చేసుకోవాలి క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటాను. కానీ నా విషయానికి వచ్చేసే వరకు మాత్రం అస్సలకే చేసుకోను. అమ్ములకి కూడా కొన్ని డ్రెస్సులు ఉన్నాయి. ఇప్పుడు నేను స్టిచ్ చేసే డ్రెస్సులు అయితే ఒకటే మొన్న తీసుకొచ్చాను, ఎల్లో కలర్ డ్రెస్ మాత్రం. ఒకటి గ్రీన్ కలర్ ఉంది, ఇంకొకటి లావెండర్ కలర్ ఉంది. అవైతే ఎప్పుడో తీసుకొచ్చాను, మా పెద్ద మరిది పెళ్ళిలో తీసుకొచ్చాను. గ్రీన్ కలర్ శారీ తీసుకొచ్చి అందులోకి వెళ్ళైతే సగము అయితే అమ్ములకి చున్నీ అయితే చేసి పెట్టాను. ఇంకొక సగం ఉంది, అది త్రీ బై ఫోర్త్ డ్రెస్ కుడదామని, అంబ్రెల్లా ఫ్రాక్ కుడదామని అప్పుడు పక్కకు కట్ చేసి పెడితే, అంటే ఫుల్ స్టిచ్చింగ్ కొరకు కట్ చేయలేదు, శారీలో సగం చున్నీ లెక్క చేసి ఇంకా సగం ఉంటుంది కదా, అది అప్పుడు పెడితే ఇప్పుడు కుట్టేశానండి. ఇప్పుడు ఆయన పెళ్ళి అయితే సంవత్సరంన్నర అయిపోతుంది. అప్పుడు సంవత్సరంన్నర కిందది. ఇప్పుడు లావెండర్ అయితే పోయిన దసరాకి అయితే తీసుకొచ్చాను. దసరాకైతే మమ్మీ నేను బబ్బుల్ బాబాయ్ పెళ్ళిలో వేసుకుంది అయితే వేసుకుంటాను మమ్మీ అని అన్నది, లంగా ఓణి. సరే తీ అని ఇది పోస్ట్ పోన్ చేశాను. సర్లే కుట్టేద్దాం కుట్టేద్దామని ఎవరైనా అర్జెంట్ వేరే వాళ్ళ అర్జెంట్ అయితేనేమో కుట్టేస్తాను. నా వరకు వచ్చేసరికి నాకు అర్జెంట్ అయితే మాత్రమే నా బట్టలు నేను కుట్టుకుంటాను. అసలు టైలర్స్ అందరూ ఇంతేనా, మీరు నేను నేనే ఒక్కదాన్ని ఇంతేనా అయితే అనిపిస్తుంది. నా అయితే నా బ్లౌజులు అత్తమ్మకి కూడా అంతే. అత్తమ్మ నీ ఏమన్నా ఉన్నాయంటే నీ కుట్టుకో, నీకు గిరాకీ ఉంటుంది కదా, గిరాకీ కుట్టుకో, నా ఎప్పుడన్నా కుడుతుంది, ఖాళీగా ఉన్నప్పుడు కుడుతుంది అంటే, ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉంటాను, రోజు ఒక్కటైనా కుడతాను. లేకపోతే ఖాళీగా లేనప్పుడు కొంచెం హెల్త్ ఇట్లా బాగాలేనప్పుడు, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు అదే రెస్ట్ తీసుకుంటూనే ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి బావి దగ్గరికి అయితే వెళ్తాను. ఇంట్లో పనులు ఎప్పుడు కూడా ఖాళీగా అస్సలకే ఉండను. అత్తమ్మ నీ బ్లౌజులు ఉంటే చెప్పు కుడతానంటే, సర్లే కుడుతూ నీ అయితే కుట్టుకో నీ అయితే కుట్టుకో అంటుంది. మా అత్తమ్మ కూడా ఇప్పుడే నాకు అన్నీ కూడా ఇవన్నీ ఉంది. అయినా కూడా పాప ఆమె ఏం ఇబ్బంది పెట్టదులేండి. నీకు వీలైతేనే కుట్టు, లేకపోతే నేను తర్వాత తర్వాత కుడుతూ తీయని. ఇప్పటికీ కూడా నిన్న కూడా అడిగితే మా అత్తమ్మ అంది, అత్తమ్మ బ్లౌజులు అంటే నీ కుట్టుకున్నాక అమ్ములు కుట్టుకున్నాక లాస్ట్ ఈయన కుడుతుంది, ఫస్ట్ మీ అయితే కంప్లీట్ కానీ అయితే అని అంది మా అత్తమ్మ. నా మా అత్తమ్మ అయితే ఎప్పుడు కూడా మా గురించి ఆలోచిస్తుందండి. ఈ విషయంలో అయితే నేను చాలా లక్కీ. అయితే ఇందులో ఏంటంటే మా ఊర్లో అయితే కుర్మోళ్ళందరూ బీరప్ప పండుగ చేసుకుంటుర్రు. అందులో మళ్ళీ గిరాకీ వచ్చింది. అయితే నిన్న మొన్న అయితే అమ్ములి బ్లౌజులన్నీ, సారీ బ్లౌజులు అంటున్నాను, రెండు డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేశాను. నిన్న అయితే మొన్న ఫాల్స్ మొన్న చీర ఫాల్స్ వేస్తూ ఉంటే సూది అయితే ఇరిగిపోయింది. అమ్ముల డ్రెస్ కింద పీకో చేసేటివి ఉంటే చేశాను. అత్తమ్మ చీరలకు వచ్చేసరికి పాపం పీకో ఫాల్స్ సూది అయితే ఇరిగిపోయిందండి. అదైతే సెట్టింగ్ చేసుకురావాలి, మళ్ళీ హుస్నాబాద్కి వెళ్ళి అయితే సెట్టింగ్ చేసుకొని రావాలి. అయితే ఏంటనంటే ఆ ఫాల్స్ పీకో అయితే చేస్తున్నారు కదా, కొంచెం హ్యాండ్స్ డిజైన్ పెట్టేసేటి ఉంటే నేను అమ్ములకి అయితే హ్యాండ్స్ పెట్టేసి, సరే నా బ్లౌజులు అన్ని కుట్టుకుందాం అనేసరికి అయితే వేరే వాళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ అయితే వచ్చి నాకైతే ఈ బ్లౌజులు రేపైతే కావాలి, కొంచెం అర్జెంట్ ఉన్నాయి కుట్టి ఇవ్వని, ఫంక్షన్కి వెళ్ళేది ఉంది అని అంటే సర్లే తప్పదు అని అంటే అవన్నీ కుట్టేసరికి అమ్ములైతే హెయిర్ బ్యాండ్స్ అయితే కుట్టు మమ్మీ నాకు ఒక రెండు అని అంటే సరే హెయిర్ బ్యాండ్స్ అయితే కుట్టి కూడా పక్కకు పెట్టేసినాక ఆమె అయితే వచ్చింది. సర్లే అని ఆమె రెండు బ్లౌజులు అయితే కట్ చేసేసరికి అయితే ఆరు అయిందండి. ఆ లైనింగ్లు పిండేసి కట్ చేసి ఐరన్ చేసి కట్ చేసేసరికి ఆరైంది. ఆరు గంటలకు మిషన్ పైన కూర్చుంటే నేను మిషన్ దిగేసరికి అయితే తొమ్మిది యాభై మూడు ఎనిమిది యాభై మూడు అయితే అయింది. మీకు ఫోన్లో కూడా చూపిస్తాను. అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేచి వంట చేయడానికి అయితే వెళ్ళాను. నిన్న ఈవినింగ్ పని కూడా అమ్ములే చేసేసింది. అమ్ముల్ని సారీ ఆ మమ్మీ నీకు అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి కదా, నువ్వు పని చేసుకో మమ్మీ, నేను తర్వాత నేను చేస్తాలే ఈరోజు పని అని అమ్ములే చేసేసింది. అమ్ములు పని చేస్తే నేను రెండు బ్లౌజులు కట్ చేశాను. రెండు బ్లౌజులు కట్ చేసి రెండు బ్లౌజులు అయితే కుట్టేశాను. నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. వీటికైతే ఉక్సులు వేయాలని ఉంది కానీ అంత అప్పటికే ఓపిక నశించింది. పొద్దునే పదకొండు గంటలకు మిషన్ ఎక్కితే రాత్రి తొమ్మిది అయింది. చూసారా, ఎనిమిది యాభై మూడు అయితే అవుతుంది. ఇప్పుడే నా పని అయితే కంప్లీట్ అయింది. ఇలా ఉంటుంది. ఉక్సులు అయితే రేపు వేస్తాను. ఇలా ఉంటుందండి. అన్నీ అర్జెంటుగా వచ్చేవారి దాకా నేనైతే బ్లౌజులు అయితే కుట్టుకోను. ఈ నేను కుట్టుకునేటప్పుడు అయితే ఇంకా గిరాకీ ఎక్కువగానే వస్తుంది. నాకే ఇలా అవుతుందా, మీకు కూడా ఇలా అవుతుందా, అసలు నాకు అర్థం అవ్వట్లేదు. చూసారా, ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. బ్లౌజులు మొత్తం స్టిచ్చింగ్ చేసినాక తర్వాత మిషన్ కాడ ఇంత చెత్త ఉంటుంది. పొద్దుటి నుంచి కుట్టిన చెత్త అంతా ఇక్కడనే ఉంది. ఇదంతా ఊడ్చి పక్కకు పెట్టి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తిని పడుకునేసరికి అయితే నైన్ థర్టీ అయిందండి. వీడియో నచ్చితే అయితే చిన్న లైక్.